STUDIO4NEWS కి స్వాగతం. విద్యార్థుల భవిష్యత్తు కోసం తెలుగుదేశం ప్రభుత్వం ప్రతిష్టాత్మకమైన కార్యక్రమాలు చేపడుతుందని బాపట్ల శాసనసభ్యులు వేగేశ్న నరేంద్ర వర్మరాజు అన్నారు. పిట్టలవానిపాలెం మండలం కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థి దశలో చదువుపై దృష్టి సారించడం వలన ఉన్నత శిఖరాలు అధిరోహించవచ్చునని సూచించారు. ఈ కళాశాలలో విద్యను అభ్యాసం చేసిన అనేక మంది దేశ విదేశాలలో ఉన్నత స్థాయిలో స్థిరపడ్డారని గుర్తు చేశారు. 33 మంది విద్యార్థులతో ప్రారంభించిన ఈ కళాశాల 268 మంది విద్యార్థులతో విరాజిల్లటం అభినందనీయమన్నారు. ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలలో బలోపేతం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మక కార్యక్రమాలు చేపడుతుందని కొనియాడారు. అయితే ఈ కళాశాలలో విద్యార్థులకు కమ్యూనికేషన్ స్కిల్స్ పట్ల అవగాహన పెంపొందించాలని, అందుకు అధ్యాపకుల పాత్ర ఎంతో అవసరమన్నారు. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకం ద్వారా వారంలో 5 రోజులు కోడిగుడ్లు, వేరుశనగ చిక్కీలు అందించడం కూడా జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలోని కళాశాల ప్రిన్సిపాల్ జుబేరు, వ్యాయామ ఉపాధ్యాయులు సుధాకర్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకులు నిజాం, మోదుగుల శంకర్ రెడ్డి, కలకోట కిషోర్ రెడ్డి, శ్యామల మోహన్ రెడ్డి, కళాశాల అభివృద్ధి కమిటీ చైర్మన్ శ్రీనివాసరాజు, కాజీపాలెం మాజీ ఎంపీటీసీ సభ్యురాలు నీలా సరోజిని, గ్లోరీ యూనిట్ మీరా, మోదుగుల శ్రీనివాసరెడ్డి, డేగల శ్రీనివాసరెడ్డి, MEO 2 Rajaratnam, కళాశాల అధ్యాపకులు తదితరులు ఉన్నారు.
ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటే మాత్రం మెరికిల్ లాంటి కుర్రోళ్ళు, మెరికిల్ లాంటి ఆదిశక్తి లాంటి అమ్మాయిలు రాబోయే రోజుల్లో తయారవటానికి ఏమాత్రం సందేహం లేదని నేను తెలియజేస్తాను. అందులో భాగంగా డొక్కా సీతమ్మ బడి భోజనంకి ఈరోజు హానరబుల్ ఎడ్యుకేషన్ మినిస్టర్ విజయవాడలో ప్రారంభించారు. ఇప్పటి వరకు ఎన్నడూ లేని విధంగా ఇంటర్మీడియట్ విద్యార్థులకు మధ్యాహ్న బడి భోజనం పథకం ప్రారంభించడం అనేది చాలా సంతోషం. ఇది ప్రభుత్వ కాలేజీలో చదివిన విద్యార్థులకు ఎంతో ఉపయోగంగా ఉంటుంది అని ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడ ఉన్నది ఉన్నట్టు ఇందాక చదివారు, అలా చదివితే ఉపయోగం లేదు. ఉన్నది మాటల్లో తెలియజేయాలి. కాలేజీల్లో చేరే విద్యార్థులు దీనివల్ల సంఖ్య పెరుగుతుంది. అలాగే ఇది ఒక మంచి ప్రభుత్వం అని, పేదల ప్రభుత్వం అని, పేదలే ప్రభుత్వ కళాశాలల్లో పేదలు కానివ్వండి, ఉన్నత వర్గాలు, లేదంటే మిడిల్, అబోవ్ మిడిల్ ఈ వర్గాలు కూడా మన ప్రభుత్వ స్కూల్స్లో ఉంటారు. వాళ్ళందరికీ ఈ మధ్యాహ్న భోజన పథకం ఎంతో ఉపయోగపడుతుంది అని నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. విద్యార్థులకు ఆకలి తీర్చటం, ఆకలి తీర్చటం ఎంత ముఖ్యమో, ఆ ఆకలి తీర్చే విధానంలో ఎటువంటి భోజనం పెడుతున్నాం అనేది మీరు కూడా ఎప్పటికప్పుడు గ్రహించి, వాళ్ళు ఎక్కడన్నా పొరపాట్లు జరిగితే ఎప్పటికప్పుడు. డొక్కా సీతమ్మ అనే ఆమె ఎవరు అంటే, ఎవరైనా తన దగ్గరకు వస్తే భోజనం పెట్టే ఒక మామూలు మధ్యతరగతి స్త్రీ. ఆ ఏరియాలో అక్కడికి వెళ్తే భోజనం దొరుకుతుంది ఎప్పుడు వెళ్ళినా కూడా అని మంచి పేరు తెచ్చుకున్నారు ఈ డొక్కా సీతమ్మ. ఆమె పేరుకి ఆమెను గౌరవించాలి, ఆమె చేసిన సేవని గుర్తించి ఆమె పేరుని మన బడి మధ్యాహ్న భోజన పథకానికి పెట్టిన మనందరి హానరబుల్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి మీ అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జనరల్గా మరి ఈ కాలేజీ డెవలప్ చేయాలి అని ఒక యాంగిల్లో దూరం నుంచి వచ్చిన విద్యార్థులకి, ఇంటర్మీడియట్ విద్యార్థులకు కూడా భోజనం అందించాలని అప్పట్లో గత 4 ఏళ్ల క్రితం ఒక ప్రపోజల్ వచ్చింది. సరే, ఇంటర్మీడియట్కి రాష్ట్రంలో ఎక్కడ భోజనం లేదు. కానీ చిన్నపిల్లలకి 10వ తరగతి వరకు ఎలిమెంటరీ దగ్గర నుంచి మధ్యాహ్న భోజనం పథకం ఉంది. ఈ కాలేజీ మనదే, మనం ఏదైనా సరే 20 మందితో ఈ కాలేజీలో ఉన్నాం, దాన్ని 200 మందికి కనీసం తీసుకెళ్ళాలి. ఒకప్పుడు మేము 500 మందితో ఈ కాలేజీ ఎప్పుడు కళకళలాడుతూ ఉండేది. కాన్వెంట్లు వచ్చేసినాయి, జవాబుదారితనం ఉపాధ్యాయుల్లో తగ్గింది. ఇటువంటి బడులన్నీ మూతపడే పరిస్థితులు మన కాలేజీ కూడా ఎక్కడ మూతపడుతుందని భయపడి ఒక కమిటీ వేసి ఎక్కడో పనిచేసే మన ప్రిన్సిపాల్ గారిని ఇక్కడ తీసుకొచ్చి ఈ బాధ్యత మీ నెత్తి మీద పెడుతున్నామండి, ఇది మీరు తప్పనిసరిగా డెవలప్ చేయాలి అంటూ మేము కూడా డెవలప్మెంట్ కమిటీలో ఒక భాగంగా గ్రౌండ్ దగ్గర నుంచి కాలేజీ దగ్గర నుంచి అన్నీ బాగు చేసి, బల్లలు ఇరిగిపోయినాయి అన్నీ తీసి, కొన్ని కొత్తవి చేయించి, కొన్ని కంప్యూటర్లు కొని మేము 20 మందితో ఉన్న ఇది 200 పైకి చేర్చాం. దగ్గర దగ్గరగా 265 మందికి చేర్చాం.
మరలా మధ్యలో మళ్ళీ జనం తగ్గారు, పిల్లలు తగ్గారు. ఏమిటి అంటే నడిపించే క్యాప్టెన్ సరైన ఆయన ఉండటం అనేది చాలా అవసరం. ఆ క్యాప్టెన్ మరలా ప్రమోషన్ మీద మన ప్రిన్సిపాల్ గారు గుంటూరు వెళ్ళటం, ఇక్కడ దీని మళ్ళా వెనక్కి తగ్గింది. మరలా ఆయన వచ్చి ఇప్పుడు 76 మంది చేర్చి నెక్స్ట్ టైం మళ్ళీ 200 పైచీలకి చేరుస్తామని ఒక కాన్ఫిడెంట్గా చెప్పిన మాట, ఆ మాటకి ఏం అవసరం ఉందని మన పాయింట్లు వైడ్గా రాస్తే కాలేజీ టైమింగ్స్ తగ్గట్టుగా బస్సులు, దూరం నుంచి వచ్చే మన పేద పిల్లలకి మధ్యాహ్నం భోజనం, ఆ పాయింట్లో ఈ రెండు ప్రధానమైనవి. బస్సు టైమింగ్స్ మొన్నే చెప్పటం, ఒక బస్సు టైమింగ్స్ మార్చటం, ఇంకోటి కూడా ఈరోజు మారుస్తారని డిపో మేనేజర్ గారు తెలియజేయటం, ఎందుకంటే వచ్చేటప్పుడు ఏమైందని నేను అడగటం, ఆయన తెలియజేయటం జరిగింది. స్కూలు బాగుండాలి, ఊరు బాగుండాలని కోరుకోవటం ఒకటే ప్రధానం కాదు, కానీ ఇక్కడికి వచ్చిన పిల్లలు బాగుండాలి, ఈ పిల్లలు బాగా చదువుకోవాలి, ఈ చదువులతోనే మీ కుటుంబం, ఈ ప్రాంతం, ఈ రాష్ట్రం మరియు ఈ దేశం పోటీ పోటీ, ఎక్కడ పడినా పోటీ. ఇప్పుడు మన వాళ్ళు వచ్చారు ఇక్కడికి, పిల్లలు మాట్లాడారు, లోపల కంటెంట్ ఉంది, మాట్లాడాలనే తపన ఉంది, కానీ టీచర్కి అప్పచెప్పినట్లుగా ఒక పాప మాట్లాడింది, టక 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 అని ఇంగ్లీష్లో, బాగుంది. కానీ మనం ఏం చెబుతున్నాం, ఎదుటోళ్ళు మనం చెప్పే మాట ఎలా వింటున్నారు, ఆ వినేటట్లుగా మనం ఎలా చెప్పాలి అనేది దాన్నే కమ్యూనికేషన్ అంటాం. కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్మెంట్లో భాగంగా ప్రతి పిల్లల్ని కూడా ఆ విధమైన తర్ఫీదు కూడా స్కూల్ క్లాసుల్లో నుంచోబెట్టి ఒక సబ్జెక్టు మీద మాట్లాడించటం, వాళ్ళకి నచ్చిన సబ్జెక్ట్ ఎన్నుకోమని మాట్లాడించటం, అలా కూడా తక్కువ మంది పిల్లలు ఉన్నారు కాబట్టి ఈజీగా చేయొచ్చండి ఉపాధ్యాయులు. దాని మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. అలాగే ఇంకో పాప వచ్చింది, ఆ పాప కూడా బాగా తెలియచేయాలి అంటూనే బాగా వరడికి వాక్యానికి వాక్యానికి ఖాళీ ఇస్తూ టెన్షన్ ఫీల్ అవుతున్నది.
ఇది మనబడి, ఇక్కడ ఉన్న గురువులు మొత్తం మన కుటుంబ సభ్యుల్లాగా, దేనికి ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. లోపల ప్రతి అణువులోనూ ధైర్యాన్ని నింపుకుంటే ఆ ధైర్యంతో ఎన్నో సాధించవచ్చు. మీకు ఈరోజు ప్రభుత్వం ఎన్నో సౌకర్యాలను కల్పిస్తూ ఉంది. ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఎటువంటి ఇంత మంచి గవర్నమెంట్ స్ట్రక్చరు, ఇంత మంచి ఆహ్లాదం, అటు కాలువలో రోడ్డు పక్కనే ఒక డౌన్లో మంచి గ్రౌండ్ ఉన్న ఆహ్లాదకరమైన వాతకల ప్రాంతంలో ఒకటి ఉందంటే అది పిట్లవానిపాలెం జూనియర్ కాలేజీ. మీరు బాగుండాలని, ఆయన ఇక్కడే రిటైర్ అవ్వాలని మరలా వెనక్కి వచ్చి ఈరోజు మన ప్రిన్సిపల్ గారు దీన్ని ఆయన రిటైర్ అయ్యే లోపు 250 మందిని తీసుకెళ్లే విధంగా ఆయన చేసే ప్రయత్నానికి మీరందరూ తోడవ్వాల. రేపు మీ ఊళ్ళో, మీ ఇంట్లో, మీ ఇంటి పక్కనే ఉన్న మన 10th అయిపోయిన వాళ్ళకు కూడా ఇక్కడ ఎలా ఫ్రెండ్లీ నేచర్లో ఎలా చదువులు చెబుతున్నారు, ఎలా మాట్లాడుతున్నారు, మనం ఏం చేస్తున్నాం, మనం అన్నీ ధైర్యంగా అడుగుతున్నామా, అడిగి తెలుసుకుంటున్నామా, ఏ పాఠ్యాల్లో ఏ గైడ్ లాగా మీ ఏ అవసరమైనా సరే టీచర్ని అడగటం అనేది మీ బాధ్యత. వాళ్ళు అది మీ ప్రశ్నలకి, మీ సందేహాలకి, మీ భయాలకి, మీ ఆలోచనలకి నివృత్తి చేసే బాధ్యత మీ టీచర్స్ది. వాళ్ళు మీకోసం అహర్నిశలు పనిచేస్తున్నారు. మీ స్కూల్స్ బాగుండాలని మీలాంటి వాళ్ళు స్కూల్ జాయిన్ అయితే ఉంటేనే వాళ్ళకి ఉద్యోగాలు, మీరు చదువుకుంటేనే వాళ్ళకి శాలరీస్, మీరు బాగుండాలని ప్రభుత్వం పెట్టే ఖర్చు అది మీ డబ్బుతోనే. మీ తల్లిదండ్రులు కానివ్వండి, కొంతమంది పారిశ్రామికవేత్తలు కానివ్వండి, ట్యాక్సుల రూపంలో కట్టిన ప్రభుత్వ డబ్బులు మళ్ళా తిరిగి మీకోసం ఖర్చు పెట్టే విధానమే ఈ ప్రభుత్వ కళాశాలలు కానీ స్కూల్స్ కానీ ఈ వ్యవస్థ. సైన్స్లో మీరు మెరికల్లాగా తయారవ్వాలా. మీ మనసులో ఉన్న భావాల్ని గొప్పగా మీ తల్లిదండ్రుల దగ్గర మాట్లాడాలా. మీకు తెలవని విషయాలు ఏమన్నా ఉంటే తల్లిదండ్రుల దగ్గర నివృత్తి చేసుకోవాలి. వాళ్ళకి తెలవకపోతే ఉపాధ్యాయులు నివృత్తి చేసుకునే విధంగా ఎప్పటికప్పుడు కొత్త విషయాలు తెలుసుకోవటం, తెలవని విషయం తెలుసుకోవాలనే కుతూహలం కలగాలంటే ఉపాధ్యాయులు కూడా ఎప్పటికప్పుడు వాళ్ళతో ఇంట్రడక్షన్ అనేది కొంచెం ఫ్రీగా మీరు తన ఉపాధ్యాయులు కాదు, ఒక తల్లిదండ్రుల్లాగా, వీళ్ళందరూ నా పిల్లలేలాగా వాళ్ళకు ఫ్రీనెస్, ఫ్రెండ్లీ నేచరు అలవాటు చేయటం. ఆ ఫ్రెండ్లీ నేచర్ ఎలాగ ఉండాలి అంటే గౌరవంతో కూడిన ఫ్రెండ్లీ నేచర్ మీరు అలవాటు చేసేటట్టుగా వాళ్ళ కమ్యూనికేషన్ చెయ్యండి. తప్పనిసరిగా ఇందులో ఏ అబ్దుల్ కలాం ఉన్నాడో మనకు తెలియదు. ఎంతోమంది ఎన్నో ఎన్నో విధాలుగా నిన్నే జరిగింది జిల్లా లెవెల్లో.